సౌత్ ఆఫ్రికా టీంలో అద్భుతమైన టాలెంట్ బ్యాట్స్మెన్లు ఉంటారు. ఒక ఏబీ డివిలియర్స్ కావచ్చు, అదేవిధంగా హషీమ్ అమ్లా కావచ్చు. మరి ఆ కోవలో హిట్టింగ్లో ఉన్నటువంటి ఆటగాళ్ళను చూసుకున్నట్టయితే పవర్ను, అదేవిధంగా క్లాస్ను మాస్ను మెప్పించే ఆటగాడు ఈ తరంలో ఎన్రిచ్ క్లాసన్. ఈ ఆటగాడు వయసు ముప్పై సంవత్సరాల పైన ఉన్నప్పటికీ ఈ ఆటగాడుకు సరైన గుర్తింపు రాలేని చెప్పుకోవచ్చు. వాస్తవానికి టన్నుల కొద్ది పవర్ ఉన్నటువంటి ఈ యొక్క ఆటగాడు చాలా అలౌకిక సిక్స్లు కొట్టడమే కాకుండా స్పిన్ బౌలింగ్లో అద్భుతంగా ఆడగలడు. స్పిన్ బౌలింగ్కు ఆడే కేపబిలిటీ బ్యాట్స్మెన్లు ఎవరైనా ఉన్నారంటే ఇండియాలో ఉన్నట్టు చాలామంది బ్యాట్స్మెన్లు. వాస్తవానికి సౌత్ ఆఫ్రికా గడ్డ పుట్టినట్టు ఈ యొక్క ఆటగాడు స్పిన్లో ఆడిన విధానం నిన్న నిన్న జరిగినటువంటి మ్యాచ్లో అంటే ఎస్పెషల్లీ మరి చాహల్ వేసినటువంటి బాల్లో రెండు పికప్ షాట్ సిక్స్లు కొట్టిన విధానం సూపర్ సూపర్ అని చెప్తున్నారు. ఏ మాత్రం వనకకుండా బెనకకుండా అక్కడే ఉండి ఒక కాలు ఎడమ కాలు లెగ్ సైడ్ తీసుకొని సిక్స్ కొట్టిన విధానం అయితే ఔరా అనిపిస్తుంది చెప్పాలి. వాస్తవానికి టన్నుల కొద్దీ పవర్ హిట్టింగ్ ఉన్నటువంటి ఈ యొక్క ఆటగాడు సరైన గుర్తింపు రాలేని చెప్పుకోవచ్చు. అయితే ఐపీఎల్ఏ తనకు గుర్తింపు వచ్చే విధంగా చెప్తున్నారు చాలామంది ఫ్యాన్స్. ఇక ఈ క్రమంలో గత టూ ఇయర్స్ కంటే నిలకడంగా మరి సౌత్ ఆఫ్రికా టీంలో ఆడుతున్నటువంటి ఈ యొక్క ఆటగాడు తప్పకుండా ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్లో తప్పకుండా మెరుపులు మెరిపించడం పక్కా అని చెప్తున్నారు. ఇతని వల్ల చాలా టీంలకు కూడా చాలా మరి హింట్ ఇవ్వడం జరిగింది. ఏదేమైనా కూడా టన్నుల కొద్ది టాలెంట్ ఉన్నటువంటి ఈ యొక్క ఆటగాడు సరైన గుర్తింపు రాకపోవడంతో సౌత్ ఆఫ్రికాలో ఉన్నటువంటి టీం బోర్డు అంటే క్రికెట్ బోర్డే మరి చెప్తున్నారు. ఎందుకంటే మంచి ఆటగాన్ని గుర్తించి సరైన రీతిలో మంచిగా అవకాశాలు ఇవ్వకుండా అరకొర అవకాశాలు ఇవ్వడంతో సౌత్ ఆఫ్రికాలో టీంలో చాలామందికి మరి ఆటగాళ్లకు సరైన గుర్తింపు ఇవ్వట్లని చెప్పి చెప్తున్నారు. ఏదేమైనా కూడా మన ఇండియా తరపున ఐపీఎల్లో ఆడుతున్నటువంటి మన S R H batter Anrich Klaasen final మ్యాచ్లో తప్పకుండా ఆడాలని చెప్పి తను ఒక యాభై రన్స్ కొడితే తను క్రీజ్లో ఉన్నా కూడా పక్క బౌలర్ కూడా భయపడే క్రమంలో తప్పకుండా రాణించాలని చెప్పి ఎస్ఆర్హెచ్ కప్పు కొట్టలో అతను ఫైనల్ మ్యాచ్లో కీలకంగా మరి ఆడాలని చెప్పి మనందరం కూడా కోరుకుందాం ఫ్రెండ్స్. ఎందుకంటే క్లాసన్ క్రీజ్లో ఉంటే ఆ మజానే వేరు ఉంటుంది కాబట్టి.